Hello friends, welcome back to our channel Gayathri homely thoughts. ఇప్పుడు కేక్స్ అందరూ ఇంట్లో ట్రై చేస్తున్నారు. స్పాంజ్ కేక్ అయితే అవెన్, బీటర్ ఇవి లేకపోయినా కూడా మనం ఇంట్లో ట్రై చేయొచ్చు. కానీ మనం ఫుల్ గా ఫినిష్ చేయాలి కేక్ ని బేకరీ స్టైల్లో అంటే ఖచ్చితంగా Whipping cream కావాలి. బేకరీస్ లో కనుక వెళ్ళి అడిగాము అంటే మనకి Whipping cream అనేది సేల్ చేయరు వాళ్ళు సపరేట్ గా. ఆన్లైన్ లో అసలు పర్చేస్ చేయలేము. Whipping cream available గా లేకపోయినా, లేదు అంటే ఇప్పుడే కేక్స్ చేయడము, హోమ్ బేకింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు విప్పింగ్ పౌడర్ తోటి క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ పౌడర్స్ ఉంటాయండి. ఒకటి విప్పింగ్ పౌడర్ అండ్ ఇంకొకటి ఐసింగ్ షుగర్. ఇది బటర్ క్రీమ్ కోసం యూస్ చేస్తారు. నేను ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను దాని గురించి. సో ఇప్పుడు పౌడర్ తోటి మనం Whipping cream ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు షేర్ చేస్తున్నాను. అండ్ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ మీరు కామెంట్స్ షేర్ చేశారు అంటే నాకు మీ ఒపీనియన్స్, మీరు ఎలాంటి వీడియోస్ ఇష్టపడుతున్నారు అనేది తెలుస్తుంది. సో కామెంట్ చేసి వీడియోకి లైక్ చేయండి. ఇది నేను శాంపిల్ పీసే షేర్ చేస్తున్నానండి మీకు, ఎందుకంటే నాకు Whipping cream అనేది available గా ఉంది. కేవలం మీకు చూపించడానికి మాత్రమే ఈ చిన్న ప్యాకెట్ అనేది తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను. ఇది హాఫ్ కేజీలో కూడా ఉంటది. హాఫ్ కేజీ ప్యాకెట్ మనం 1 ఇయర్ వరకు సేవ్ చేసుకోవచ్చు. కొంచెం యూజ్ చేసుకుని మళ్ళీ తర్వాత మనకు కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ శాంపిల్ ప్యాకెట్ అయితే మనకి ఒక హాఫ్ కేజీ కేక్ చేయడానికి సరిపోదు. నేను మీకు శాంపిల్ గా చూపించడానికే తీసుకున్నానని చెప్పాను కదా, సో అందుకని ఈ ప్యాక్ లో ఉన్న పౌడర్ వచ్చేసి ఒక హాఫ్ కప్ కంటే కూడా తక్కువే ఉంది. సో చాలా తక్కువ క్రీమే అవుతది. ఈ ప్యాక్ వెనకాల మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయండి. అక్కడ మిల్క్ కానీ లేదు అంటే వాటర్ కానీ యూజ్ చేయొచ్చు అని రాసి ఉంటది. బట్ మిల్క్ అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఒక హాఫ్ కప్ కి ఒక స్పూన్ తక్కువగానే పౌడర్ అయింది కాబట్టి మిల్క్ కూడా నేను అలానే తీసుకుంటున్నాను. ఈ మిల్క్ వచ్చేసి కాచి చల్లార్చిన పాలు ఫ్రిడ్జ్ లో పెట్టి యాడ్ చేసుకోవాలి, అంటే బాగా చిల్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. సో నేను ముందుగానే మెజర్ చేసుకుని ఫ్రిడ్జ్ లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ మిల్క్ ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటున్నాను. పాలు ఒకేసారి యాడ్ చేసుకుంటే లోపల Whipping cream సరిగ్గా కలవదు. సో అందుకని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. మొత్తం మిల్క్ యాడ్ చేసుకుని కొంచెం సేపు మిక్స్ చేసుకుంటే మనకి క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ క్రీము నేను చిన్న బౌల్లో మిక్స్ చేశానండి. సో బీట్ చేసుకోవడానికి వీలుగా కొంచెం పెద్ద సైజ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ క్రీమ్ సెట్ అవడం కోసం ఒక 1 అవర్ ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. సో చూసారు కదా, మనం ముందు పెట్టిన దానికంటే కూడా క్రీమీగా రెడీ అయిందనమాట. ఇది మనం Whipping cream ఎలా అయితే బీట్ చేసుకుంటామో సేమ్ అలానే ఫస్ట్ లెవెల్ నుంచి స్టార్టింగ్ స్పీడ్ పెట్టుకుని బీట్ చేసుకుంటూ ఉండాలి. Whipping cream అయితే మనం బీట్ చేసుకునేటప్పుడు ఎయిర్ బబుల్స్ ఎక్కువగా ఫామ్ అయ్యి డబుల్ క్వాంటిటీ అవడం అనేది తొందరగా స్టార్ట్ అవుతుంది. Whipping cream ఒక కప్ తీసుకుంటే మనకి చాలా ఎక్కువ క్రీమ్ వస్తుంది. బట్ ఇక్కడైతే మనకి చాలా తక్కువ క్రీమే వస్తుంది. సో అంత ఫోమీగా రాదనమాట. సో మనం బీట్ చేసుకునేటప్పుడు కూడా చాలా తొందరగా మనకి స్టిఫ్ పీక్స్ అనేవి వచ్చేస్తుంది. నాకైతే ఒక 2-3 మినిట్స్కి క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. స్టిఫ్ గా వచ్చేసింది అనమాట. సో ఈ క్రీమ్ కూడా మనకి ఎక్కువ రాలేదు చూడండి, చాలా తక్కువే వచ్చింది క్వాంటిటీ. మనం హాఫ్ కేజీ కేక్ చేయడానికి ఈ క్రీమ్ అసలు సరిపోదు. అండ్ ఇక్కడ చూడండి బీటర్ కి ఎంత స్టిఫ్ గా పీక్స్ కనిపిస్తున్నాయో. అండ్ గిన్నెలో కూడా సైడ్ చూడండి లైన్స్ లాగా అండ్ చిన్న చిన్న పీక్స్ ఎలా కనిపిస్తున్నాయో, చాలా స్టిఫ్ పీక్స్ అయితే వచ్చినాయి. క్రీమ్ కూడా చాలా తొందరగా చాలా స్టిఫ్ గా అయితే రెడీ అయింది. మనం Whipping cream కి అయితే 5 నుంచి 6-7 మినిట్స్ వరకు టైం పట్టేస్తుంది. బట్ ఇక్కడైతే చాలా తొందరగా మనకి క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. బట్ కొంచెం ప్రాసెస్ ఎక్కువ అన్నమాట. మనకి క్రీమ్ అవైలబుల్ గా లేనప్పుడు మాత్రమే మనం ఇది ట్రై చేయాలి. ఇప్పుడు ఈ క్రీమ్ ని స్టార్టింగ్ మనం మిక్స్ చేసుకున్న బౌల్ ఉంది కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తాను. మీకు క్రీమ్ ఎంత వచ్చింది అనేది క్లియర్ గా కనిపిస్తుంది. సో చూసారు కదా, చాలా తక్కువ క్రీమే వచ్చిందండి. Whipping cream available గా లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. లేదు అంటే విప్పింగ్ క్రీమే బెస్ట్. Whipping cream గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. కొంచెం లేట్ అయినా డెఫినెట్ గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని పోస్ట్ చేయాలి అంటే మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్.